అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీపై ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పీఆర్సీ అమలుపై కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అయితే ఈ మేరకు ఈరోజు రాష్ట్ర మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఉద్యోగ సంఘాలతో భేటీ అయితే అయ్యారు. ఈ భేటీలో ఉద్యోగుల హేతుబద్ధీకరణ, ప్రమోషన్లు, కొత్త పీఆర్సీకి సంబంధించి కొన్ని కీలక అంశాలపై అయితే చర్చ అయితే జరిగిందండి. ముఖ్యంగా ఈ సమావేశంలో పీఆర్సీ అమలు, పెండింగ్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వాన్ని అయితే నిలదీశాయి. అయితే ముఖ్యంగా ప్రభుత్వం కూడా దీనిపై సానుకూలంగా అయితే స్పందించి ఉద్యోగుల హక్కులను హక్కులకి అంగీకారం అయితే తెలిపిందండి. పీఆర్సీ వేతన సవరణ, డిఏ చెల్లింపుల అంశాలను సమీక్షించేందుకు సీనియర్ అధికారులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి అయితే ప్రకటించారట. అయితే ప్రభుత్వం చేపట్టబోయే కీలక చర్యల గురించి కనుక ఒకసారి గమనించినట్లయితే పీఆర్సీ అమలు త్వరితగతిన పూర్తి చేయటం, పెండింగ్ డిఏ బకాయిలను విడతల వారీగా చెల్లించడానికి ప్రణాళికను సిద్ధం చేయడం, ఉద్యోగుల ప్రమోషన్ ప్రక్రియను వేగవంతం చేయడం, సచివాలయ ఉద్యోగుల భద్రతను హామీ అయితే ప్రకటించ హామీగా ప్రకటించడం అండి. అయితే రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్లో విభజన సరిగ్గా జరగలేదని విమర్శల నేపథ్యంలో ప్రస్తుత ప్రభుత్వం దీనిపై దృష్టి అయితే సారించిందండి. సచివాలయ ఉద్యోగుల భద్రత, భవిష్యత్తుపై అనేక ఊహాగానాలు నెలకొన్న నేపథ్యంలో మంత్రి ఇవాళ క్లారిటీ అయితే ఇచ్చారు. అయితే సచివాలయ ఉద్యోగులను తొలగించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని మంత్రి అయితే స్పష్టం చేశారు. ఖాళీగా ఉన్న కొన్ని శాఖల్లో ఉద్యోగులను తరలించే అవకాశం కూడా ఉందని వెల్లడించారు. అదేవిధంగా ఉద్యోగులను మూడు విభాగాలుగా విభజించి వారి పనితీరును సమీక్షించేందుకు కమిటీ ఏర్పాటు చేయనున్నారు. సచివాలయ ఉద్యోగుల కోసం ప్రత్యేక నిబంధనలను కూడా రూపొందించి అమలు చేయనున్నారండి. అయితే కేవలం హేతుబద్ధీకరణ ప్రక్రియ ద్వారా ఎక్కువ సంఖ్యలో ఉన్న ఉద్యోగులని ఇతర శాఖలకి పంపే అవకాశం ఉంది. కానీ ఎవరికి ఉద్యోగ భద్రత క్షీణించదని అయితే మంత్రి అయితే స్పష్టంగా అయితే చెప్పడం జరిగిందండి. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి అతి త్వరలోనే పీఆర్సీ అమలు కాబోతుంది. పెండింగ్ డిఏ బకాయిలన్నీ కూడా విడతల వారీగా అయితే జమ కాబోతున్నాయండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.